వైఎస్ఆర్సీపీ అధికారంలో ఉన్నప్పుడు, మా పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ప్రతి మహిళకు రక్షణగా దిశ యాప్ ఫోన్లోనే ఉండేది. కోటి నలభై లక్షల మంది మహిళలు డౌన్లోడ్ చేసుకున్నారు. ఏ ఒక్కరికైనా ప్రమాదంలో వాళ్ళు ఉన్నట్టుగా అనిపిస్తే ఊరిక ఐదు సార్లు ఫోన్ షేక్ చేసిన లేదా ఎస్ఓఎస్ బటన్ నొక్కితే చాలు, వెంటనే వాళ్ళకి ఫోన్ వస్తుంది, ఏమైందమ్మా అని.
సెమ్మసేరదు మీ కంట,
వాళ్ళకన్నా ఫోన్ ఎత్తకపోతే పది నిమిషాల్లోనే పోలీసు పోలీసు సోదరుడు వచ్చి ఆ అక్క చెల్లెమ్మను సమక్షంలో నిలబడి ఏమైందక్క అని చెప్పి అడిగే పరిస్థితి.
సెమ్మసేరదు మీ కంట, అమ్మ తోడు నేనుండంగా నీకు ఆపతే రాదంట.
ప్రతి గ్రామంలోనూ మహిళా పోలీస్ వైఎస్ఆర్సీపీ హయాంలో.
పిడుగై నేనటేరానా, బడబాగ్నులు ఈదైనా, భూమినైనా బుగ్గి చేసైనా, నీకు ఏమన్నైతే నాన్నా, భూమినైనా బుగ్గి చేసైనా, నీకు ఏమన్నైతే నాన్నా.